సమాజంలో నీతి, నిజాయితీ, నమ్మకానికి మారు పేరు గిరిజన ప్రజలని, వారితో తాను స్వయంగా స్నేహం చేసి చూస్తున్నానని, వారు మాటిస్తే తప్పరని షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలను రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని సేవాలాల్ గిరిజన ఆలయంలో అధికారికంగా ఘనంగా నిర్వహించారు. షాద్నగర్ డివిజన్ అధికారిని ఎన్ఆర్ సరిత ఆధ్వర్యంలో ఆయా మండలాలకు చెందిన తహసీల్దార్లు, మాజీ ఎమ్మెల్యే సి ప్రతాప్ రెడ్డి, గిరిజన నాయకులు మిట్టు నాయక్, రమావత్ రాజు నాయక్, చైర్మన్ డి రాజు నాయక్, మంగులాల్ నాయక్, రఘు నాయక్, సీను నాయక్, నెహ్రూ నాయక్ తదితర గిరిజన ఉద్యోగస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా సిపిఎం తదితర పార్టీలకు చెందిన గిరిజన నాయకులు సైతం పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మరి ప్రభుత్వానికి, ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
చూసి నేర్చుకోండి అనే విధంగా కూడా రేపు భవిష్యత్తులో ఉండాలని చెప్పి అప్పటి వరకు మన యొక్క పెద్దలు ప్రతాపాన్ని ఇచ్చిన స్థలాన్ని మంచిగా అన్ని రకాల వాడుకొని మరియమ్మ గుడి, సేవాలాల్ యొక్క గుడి కట్టుకుంటూ, కమ్యూనిటీ హాల్ కట్టుకుంటూ, తప్పకుండా కమ్యూనిటీ హాల్ ఆ రోజు నేను చెప్తే మంగళాల్ గారు అన్నారు, అలా చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కొంత చేసుకుంటారంటే తప్పకుండా ఇరవై ఐదు లక్షలే కాదు ఇంకో కూడా శాంక్షన్ చేద్దాం, తప్పకుండా దీని యొక్క రూపురేఖలు మార్చాలి, వాళ్ళ యొక్క కుట్ర వారి యొక్క కుట్రలు ఏవైతున్నాయో ఆ కుట్రలు సాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
గారు వాస్తవంగా మానవ ఆకారంలో పుట్టిన ఆయన ఒక భగవంతుడే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా పూజింపబడుతున్న వ్యక్తి, ఆయన ఆదర్శము, ఆయన చూపిన ఈ మార్గం ఏదైతుందో ఈరోజు ఇంతమందిని విద్యావంతులను చేసి ఇంతమంది చదువు కారణమైన వాస్తవంగా ఆయనను దేవుని కన్నా ఎక్కువ పూజించాల్సిన అవసరం ఉంది. ఇంతమందికి జీవితాన్ని ప్రసాదించింది. వాస్తవం కూడా నాకు ఉదయం నుంచి దగ్గర దగ్గర ఇరవై గ్రామ తాండాలల్లా సేవాలాల్ జయంతి ఉంది, ఒక్కసారి వచ్చిపోవాలన్నాడు. వాస్తవం కూడా పోలేము, అన్ని ఒకటే టైంలో జరుగుతాయి కాబట్టి జనాలు ఎందుకు జమ్మి కూడా లేదంటే అన్ని ఊళ్ళలో జరుపుతా ఉన్నారు. వాస్తవం ఉంచండి. మరి వాస్తవంగా గిరిజనులు, లంబాడీలు మేజర్గా అడవుల్లో, గుట్టల్లో, తాండాల్లో ఒకప్పుడు వాస్తవంగా ఏ పరిస్థితుల్లో వాళ్ళ పోనీకే మార్గాలు లేక, తిననీకి లేక, ఆ ఉన్న భూమిని పంటలు పండించుకొని పండితే పండకుండా అక్కడ బతికేవాళ్ళు.
ఒకప్పుడు. ఇవాళ మీకు అదే అదృష్టం భావిస్తున్నాను నేనైతే. ఇవాళ మీరు ఏదైతే అడవులు ఉన్నారో, ఎక్కడైతే ఉన్నారో, ఆ భూములు మిగిలించుకున్నారో, ఇవాళ మీరు కోటీశ్వరులు. మీ పిల్లలు ఇవాళ విద్యావంతులయ్యారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఎక్కడ చూసినా రెవెన్యూ చూసుకో, పోలీస్ చూసుకో, ఇంకా కలెక్టర్ గారు చూసుకో, డాక్టర్లు చూసుకో, ఇవాళ ఏ ఏ దాంట్లో ఏ రంగంలో చూసినా గిరిజనులు వచ్చేసి దాంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మంచి చదువులు ఇస్తా ఉన్నారు. మీరు కోరేది ఒకటే, అప్పుల పాలైనా కూడా ఫీజులు కట్టి చదివిస్తా ఉన్నారు. నేను ఎంతో మందిని చూస్తూ ఉంటాను. నిజంగా మీరు చేయాల్సింది ఒకటే, సంత్ సేవాలాల్ గారికి మనము ఈ రోజు ఏవైతే నివాళులు అర్పిస్తున్నామో, మన పిల్లలకు ఆయన పేరు మీద మన పిల్లలను చదివించగలిగితే అదొక్కటే జాలిగా మనం ఏ భూమి అవసరం లేదు, ఏ ధనం అవసరం లేదు, ఏది అవసరం లేదు. భగవంతుడి కృప, ఆయన కృప మన పిల్లల మీద ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి ఆ విధంగా ముందుగా రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలపాలి. ఇది గమనించి నిజంగా కూడా మనకు హాలిడే ప్రకటించడం అంటే మామూలు విషయం కాదు, ఆషామాషి కాదు. అంటే మీ ప్రాధాన్యతను గుర్తించి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు సెలవు ప్రకటించినందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా.